Kalpavalli Poondla యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. క్షీరసాగర మథనం ఈ శీర్షికలో ఈరోజు 11వ రోజు 11వ భాగాన్ని చెప్పుకుంటున్నాం. అమృత కలశాన్ని రాక్షసుల చేతికి దొరకగానే అందరూ దేవతలందరూ చాలా దుఃఖించి శ్రీహరికి శరణుజొచ్చగానే ఆయన విష్ణుమూర్తి మోహిని అవతారాన్ని ఎత్తారట. ఆ మోహిని అవతారంలాగా బయటికి వచ్చి ఇక చెప్పతరం కాదు ఆ మోహిని అందంతో. మోహిని అంటేనే ఎదుట వాళ్ళని మోహపరిచేటువంటి అవతారం అని అర్థం అంతే. ఆ అసలే అందమైనటువంటి వాడు శ్రీహరి, ఇక చెప్పక్కర్లేకుండా తన హావభావాలతోటి వాళ్ళ చూపును తన వైపు మలుచుకునే ప్రయత్నం చేస్తున్నారని నిన్నటి భాగంలో మనం చెప్పుకున్నాం. ఇంకా ఈరోజు ఏం చేస్తున్నారు, మరింత కథని ముందుకు తెప్పుతాం. ఓ లావణ్యవతి మధురమూర్తి, చక్కగా ఓ నవయవ్వనాంగి, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు, ఏం కోరుకుంటున్నావు, నీ పేరేమిటి అని అమరులు, గంధర్వులు, సిద్ధులు, అసురులు, చారణులు అందరూ కూడా నీకున్న మనోహరమైనటువంటి లావణ్యము ఎవరికీ లేదు. ప్రాణములకు, చిత్తమునకు, ఇంద్రియముల యొక్క క్షేమాన్ని కల్పించుట కోసమే విధి కరుణతో నిన్ను నిర్మించి ఉండాలి. మేము కశ్యప ప్రజాపతి సంతతి, దేవతలు మాకు సోదరులు, సాటిలేని పరాక్రమం కలవారు. ఒక్క ప్రయోజనము కోరి మేము ఇక్కడికి వచ్చాము. దేవతలకు మాకు ఒక్క విషయంలో పంచుకోవటమే కుదరటం లేదు. కనుక నీవు దీనిని సక్రమంగా మా ఇద్దరికి పంచిపెట్టు తల్లి. నువ్వు ఇంత చక్కగా వచ్చావు కదా మా దగ్గరికి, ఇంతవరకు మేమేం పోట్లాడుకోలేదు. అన్నీ తీసి వచ్చిన తర్వాత ఈ అమృత కలశం బయటకు వచ్చిన తర్వాత మాత్రం మాకేం చెయ్యాలో తోచటం లేదు. కాబట్టి మేమిద్దరం చెరిసగం తీసుకునేటట్టుగా లేదా సవ్యంగా పంచాలి అంటే నీవే పంచితే బాగుంటుంది. కాబట్టి అన్ని విషయాలు నువ్వు తెలిసిన దానివి, నీవే పంచు అని అడుగుతున్నారట. ఓ గజగామిని, మేము అందరము సభలో కూర్చున్నట్లుగా కూర్చుంటాము. నావారు పరాయివారు అనే భేదభావం ఏమాత్రము లేకుండా ఈ అమృతాన్ని నీవు పంచిపెట్టు అని వాళ్ళందరూ అడిగారట. అని హెచ్చరికగా చెప్తున్నటువంటి దైత్యులను మాత్రం చూసి మోహిని రూపంలో ఉన్న హరి తన వాడి అయిన చూపులను చూస్తూ వాళ్ళ ఓరిమిని చికాకుపరుస్తూ చిరునవ్వుతో ఇలా అన్నారట. ఏమని? ఓ రాక్షసులారా, సుందరాంగులైనటువంటి పురుషులను ప్రేమించే దానని నేను, అట్టి నాపై మీకు నమ్మకం ఉందా లేదా? పెద్దలైన వారు కామినులను విశ్వసించరు కదా. మీరు నన్ను విశ్వసించకపోతే సరి సరి, నేను వచ్చాను, సవ్యంగా చేస్తాను. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు.
సుందరాంగుల పలుకులు మధురమైన రసధారలు, తలుపులు అనేక విధముల కారుచెచ్చులు, వారితో స్నేహం తోడేళ్ల స్నేహం వంటిది. కనుక అట్టి చెలియలను నమ్మటం వేదసమ్మతం కాదు. సరే, మీ కోరికను కాదనలేక నాకు చేతనైనంత అందంగా మీకు పంచిపెడతా, ఏమీ శంక పెట్టుకోకండి, మీరు అస్సలు సందేహపడకండి, నేను చక్కగా వచ్చి మీకంతా పంచిపెడతాను అని ఆమె అనేసరికి దానవులు అమృత కలశాన్ని ఆ తరుణీమూర్తికి ఇచ్చేశారట. మాయామోహితులకు యుక్తాయుక్త విచక్షణ ఉండదు కదా. ఇక వాళ్ళకేమీ రాక్షసులకి ఇంకా రెండో ఆలోచన ఏమీ లేదు, అడిగింది ఇచ్చేశారు. ఆమె శాంతరసపూరితమైన చూపులు, చల్లని మాటలు, ఆ లలన రాసుల రాసులుగా వచ్చి రాక్షసులకు పాశములై వాళ్ళ నోళ్లను బంధించాయి. అలా వారు మాయాపాశ బద్ధులైనారు. ఆవిడ్నే చూస్తూ సమ్మోహితులైపోయారు. ఆవిడ ఏం చెప్తే అది వినడానికే వాళ్ళు నిశ్చయించుకున్నారు. ఇట్లు పలికి అమృత కలశాన్ని చేత అందుకుని చిరునవ్వుతో చక్కగా మాట్లాడుతూ మోహిని రూపంలో ఉండేటువంటి ఆ ముకుందుడు, నేను పంచి ఇచ్చిన విధంగా అంగీకరించడం మీ కర్తవ్యం. నేను ఎలా చెప్తే మీరు అలా వినాలి. ఇది ఒప్పు ఇది తప్పు అని అనరాదు, ఎవ్వరూ మాట్లాడకండి. మాటకు సరే అని సురలు అసురులు అందరూ ఉపవసించి అలాగే హోమాలు ఆచరించారు. గో బ్రాహ్మణులందరికీ గోవులు, భూమి, బంగారము మొదలైన దానములను ఇచ్చి వారి ఆశీర్వచనం కూడా తీసుకున్నారు. తెల్లని వస్త్రాలను ధరించి గంధము, అలాగే పువ్వులు, ధూపదీపములు ఇత్యాది వాటిని అలంకరించుకుని బంగారు మండపంలోకి అందరూ చేరారు. తూర్పుగా కొసలు ఉండేటట్లు పరిచిన దర్భాసనాలపైన తూర్పు ముఖంగా పంక్తులలో అందరూ కూర్చున్నారు. అట్టి సమయంలో మోహినీదేవి పద్మం వంటి తన హస్తములతోటి అమృత భాండాన్ని పట్టుకుని వచ్చిందట ఈ పక్కగా. ఆమె కటిభారం చేత, కుచభారం చేత, వేణీభారం చేత అలసిపోయి వివిధ ఆభరణములు బహుసుకుమారంగా మ్రోగుతూ ఉండగా ఆవిడ ఇలా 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 నడుచుకుంటూ వచ్చిందిట. ఓ నరేంద్ర, ప్రకాశిస్తున్న ఆమె కుండలాలు చాలా కాంతులతోటి ఇలా ఇలా మెరుస్తున్నాయట. ముక్కు మీదుండే ముక్కు పుడక దగ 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 మెరుస్తోందిట. చేతులకి గాజులు గలగలలాడుతున్నాయట.
ఆ లక్ష్మీదేవికి సాటి అయిన సతిని చూసిన వారంతా మోహంలో మునిగిపోయారట. అప్పటికే వాళ్ళు లక్ష్మీదేవిని చూసి ఉన్నారు కదా, ఆవిడలాగే ఈవిడ ఉన్నది, ఆహా అని మురిసిపోతున్నారట ఆ మోహినీదేవిని. అసలు విషయాన్నంతా మర్చిపోయారట. ఆ మోహినియే వీళ్ళ కళ్ళ ముందు వీళ్ళ మనసంతా నిండిపోయిందిట. అప్పుడు అసురులకు అమృతాన్ని పోయటం అంటే పాములకు పాలు పోసినట్లే కదా. ఒకవేళ నిజంగానే ఈ అమృతాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి పోస్తే ఇంకేముంది, దేవతలందరినీ దుమ్ము దుమ్ము అయిపోతారు వీళ్ళు, ఏ రకంగా చెయ్యాలి వీళ్ళని అని మనసులో అనుకుని ఒక పామును తీసుకొచ్చి పాలు పోస్తే ఎలా ఉంటుందో అలాగే కదా అనుకుని మోహిని వాళ్ళని వేరే వరుసలో కూర్చుండపెట్టింది. ఈ విధంగా దేవతలందరినీ ఒక పంక్తిలోను, రాక్షసులందరినీ ఒక పంక్తిలోను చక్కగా బారులు తీర్చి ఆవిడ కూర్చుండపెట్టి చాకచక్యంగా చాతుర్యంతో చేసిందిట. రాక్షసులారా తొందరపడకండి, దానవులారా దైత్యులారా ఆలస్యం చేయకుండా నేను వస్తాను, మీరంతా అటుప్రక్కగా కూర్చోండి అని అటు ఇటు వాళ్ళందరికీ చెప్పి ఇటొక పక్క అటొక పక్క కూర్చోబెట్టిందట. వివిధ రీతులలో వారందరినీ అలరించింది, చిరునవ్వులతో మైమరిపించింది, జాణతనంతో మాట్లాడి వాళ్ళని ఎలాగా బలహీనులుగా చేసింది. రాక్షసులందరినీ వంచిస్తూ దేవతలందరినీ ఆలస్యం చెయ్యకుండా అమృతాన్ని తాగండి అంటూనే పంచుతోంది. మీకు నేను పోస్తూ ఉంటా, మీరేమో గబగబా తాగేసేయండి, ఆ తర్వాత ఉన్నది వాళ్లకు పోసినట్టుగా అటు పక్క నుంచి వచ్చేస్తా నేను అని దేవతలంతా తృప్తితో ఎలా చూస్తున్నారట, పొగుడుతూ అమృతాన్ని ఎలా పంచిపెడుతుందా అని చూస్తూ ఉంటే ఆ వాళ్ళందరూ ఇలా పట్టుకుని ఉంటారు, ఆవిడ ఇలా పోస్తూ వచ్చేస్తుంది, మొత్తం అమృతాన్ని పంచిపెడుతుంది. ఆ సమయంలో మోహినీదేవి చూపులకు దానవులందరూ నీరై కరిగిపోయారు. ఈమె మనకు వేల్పులకు భేదం లేకుండానే పంచిపెడుతోంది కదా అని అనుకొని అన్నమాట ఎందుకు తప్పుతుంది, ఆవిడ మీద నమ్మకం వాళ్ళకి. ఆవిడ చెప్పింది కదా సమానంగా పంచుతానని. ఒకవేళ మనం రమ్మని పిలిస్తే ఇవ్వదేమో, బయట కప్పేసుకుంటుందేమో, కనుక మాట్లాడవద్దు, మరో మాట మాట్లాడితే వెనుదిరిగిపోతుందేమో, మన మీద కోపం తెచ్చుకుంటుందేమో, ఇలా అనుకుంటూ ఊరుకుండిపోయారు. ఆవిడ అలా అక్కడ దేవతల పంక్తిలో ఆవిడ పోస్తూనే ఉంది. తర్వాత ఉండిపోయారేమో కానీ ఓ సుందరి ఇటు తీసుకునిరా అని మాత్రం అడగలేకపోయారు. ఎందుకంటే ఆ యొక్క మోహిని మీద వీళ్ళకు ఉండేటువంటి మోహత్వంతో మాయా ప్రపంచంలో వాళ్ళు పడిపోయారు కాబట్టి వాళ్ళు ఏమి ఆవిడ్ని పిలవడం కానీ అడగడం కానీ చేయలేదుట. ఆవిడ్నే చూస్తూ ఉండిపోయారట. ఆ సమయంలో మోహిని దేవతలకు మాత్రమే అమృతం పోయడం గమనించినటువంటి రాహు అనే రాక్షసుడు దేవతా సమూహంలోకి ప్రవేశించి అమృతపానాన్ని చేశాడు. దానిని చూచి చంద్రసూర్యులు మోహినికి సైగలు చేయగా నారాయణుడు రాహు శిరస్సుని ఖండించాడు. అమృతం తాగిన కారణంగా శిరస్సు అమరత్వాన్ని పొంది నిర్జీవం కాక అలా ఉండిపోయింది. మొండెం మాత్రం నేల మీద పడిపోయింది. బ్రహ్మదేవుడు ఆ రాహు శిరస్సును ఆకాశ వీధిలో ఒక గ్రహంగా నిలబెట్టి గౌరవించాడు. ఆ రాహుగ్రహం పర్వదినాలలో వైరభావంతో సూర్యచంద్ర బింబములను తప్పక పట్టుకుంటూనే ఉంటాడు. ఈ విధంగా విష్ణువు ఒక్క బొట్టు కూడా మిగిల్చకుండా అమృతం అంతా దేవతా సమూహానికే బహిరంగంగా అసురుల ముందే పనిచేశాడు. తర్వాత శ్రీహరి ఆ రాక్షసులంతా బాధపడేటట్లుగా తన మామూలు రూపాన్ని ధరించేశాడు. దేవతలు రాక్షసులకు ఇద్దరికీ ఓపిక, బలము, తెలివి, ఆత్మ గౌరవం అన్నీ సమానమే. అయినా రాక్షసుల ఫలితాన్ని పొందలేకపోయారు. అమరులు శ్రేయస్సుని మాత్రం పొందారు. కమలాక్షుణ్ణి శరణు వేడని జనులకు కళ్యాణం సంప్రాప్తం కాదు కదా. భగవంతుని కృప పొందాలి అంటే అర్హత సాధించడం ఆవశ్యకం కదా. అంటే ఇక్కడ ఎప్పుడైతే రాక్షసులు అహంకారంతో ఉండి అంతా నేనే నేనే అనుకుంటూ భగవంతుడు అనే మాట వాళ్ళ నోట్లో నుంచి కూడా వచ్చే సూచనలు ఎప్పుడైతే ఉండవో, మనకి కూడా అదే రాక్షస ప్రవృత్తి కలిగి ఉంటే ఆయన అనుగ్రహం మనకి లభించదు అని చెప్తున్నారు ఇక్కడ. దేవతలు ప్రతి నిమిషము భగవంతుణ్ణి స్మరిస్తున్నారు. వాళ్ళకి ఏది కావాలన్నా శరణు జొచ్చుతున్నారు. అలాగే వాళ్ళకి అహంకారం అనేది కించిత్తు లేదు. మా చేతిలో ఏమీ లేదు, భగవాన్ నీ చేతిలోనే అంతా ఉంది అని చెప్పగలిగేటువంటి గుణం దేవతలకు ఉన్నందున దేవతలు ఆ స్వామి చేత్తోటే ఆ అమృతాన్ని స్వీకరించడం జరిగింది. అందువల్ల వాళ్ళకు అమృతం వచ్చింది, వాళ్ళకి రాలేకపోయింది కాబట్టి వాళ్ళు తాగలేకపోయారు అమృతం. వాళ్ళకి తెలిసిపోయింది, అర్థమైపోయింది. ఇక మోహిని రూపం చాలించి ఆయన ఏంటి మళ్ళా విష్ణువు తన సొంత రూపానికే వచ్చేశారట. వచ్చి దేవతలు రాక్షసులు ఇద్దరు ఓపిక, బలము, తెలివి, ధనము, ఆత్మగౌరవము అన్నీ మీకు సమానమే, కానీ మీకు అహంకారం ఎక్కువగా ఉండబట్టికి మీరు ఏది పొందలేకపోయారు అన్న మాటని అక్కడ చెప్పడం జరిగిందిట. ఈ విధంగా క్షీరసాగర మథనంలో అమృతం కూడా బయటికి వచ్చాక మోహిని రూపంలో భగవంతుడు వచ్చి ఆ హరి వీళ్ళిద్దరికీ పంచిపెడతానన్న మాటకి, సమానంగా పంచిపెడతానన్న మాటకి అర్థం ఈ రకంగా ఉండి వారందరికీ దేవతలకి అమృతాన్ని పంచడం, రాక్షసుల దాకా అమృతం రాలేకపోవడం, మధ్యలో రాహువు గ్రహించడం, ఇవన్నీ చక్కగా జరిగిపోయాయట. ఇక రేపటి రోజు ఏం జరుగుతుందో చూద్దాం. నమస్కారం.